ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. రాష్ట్రంలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అనేక రకాలైన విషయాలు అయితే మాత్రం మామూలుగా లేవు. సో ఆ విషయాలన్నీ మనతో విశ్లేషించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్, ముందుగా ఒక రెండు నెలల నుంచి డైలీ మార్కెట్ చూస్తే బంగారం, వెండి రెండు ఆగకుండా అసలు అప్పర్ సర్క్యూట్ వెళ్ళిపోతానే ఉంది. రోజు రోజుకి ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. తాజాగా వెండి ధర చూస్తే కేజీ రెండు లక్షల ఆరు వేలకి రీచ్ అయింది. ఏంటి అసలు దీనికి అంతం లేదా? దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటండి?
నేను చాలా కాలం చూస్తున్నానండి, విశ్లేషకులు మిత్రులు చాలామంది కూడా ఇంకా రేపు ఎల్లుండి పడిపోతుందని మాట్లాడుతూ ఉన్నారు. I don't want to make any comments, ఎందుకంటే మన నియంత్రణ లేదు, అది మన దేశం నియంత్రణలో కూడా లేదు.
అవును. ఓకే.
అంతర్జాతీయ పరిణామాల బట్టి ప్రభావితం అవుతూ వెళ్తూ ఉంది. కానీ రెండు విషయాలు అందరికీ స్పష్టం చేయదలుచుకున్నాను. బంగారం విషయంలో ఇవాళ ఫెడ్ రేట్ల మీద, దాని మీద ఫెడ్ అంటే అమెరికన్ గవర్నమెంట్ రిజర్వ్ బ్యాంక్ లాంటి రేట్ల మీద ప్రభావం ఉన్న ఈ ట్రంప్ గారు ఏదైతే చేష్టలు చేస్తూ ఉన్నారో ఆయన దేశానికి మంచిదే, చాలా వేరే సంగతి, తెక్కలోడు మెంటలోడు ఏమని అనుకోండి మనం, ఆయన దేశానికి మంచిదే అయినా సరే దీనివల్ల డాలర్ మీద ప్రభావం మనం డిపెండ్ అవ్వడానికి వీల్లేదనేది మిగతా దేశాలను తీసుకుంటాం వల్ల బిట్ కాయిన్ రేటు ఇప్పుడు కోటి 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 ఇరవై ఆరు ఇరవై లక్షల దాకా వెళ్ళిపోయిన పరిస్థితి.
కోటి రూపాయల
బంగారం రేటు మన ఇండియన్ రూపీస్లో మా చూసుకుంటే గత ఆరు నెలల్లో ఎనభై మూడు వేల నుంచి ఇవాళ లక్ష ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఏడు వేలకి చేరుకుంటుంది. దీనికి ఏంటంటే కేవలం మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో సహా అనేక మంది ఇంతకుముందు మీకు ద మన చిన్నప్పుడు కూడా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండో లేకపోతే మన భారతదేశంలో బంగారు నాణాలు బంగారు నాణ్యాల రూపంలో ఉండేది, అంటే నాణ్యం కానీ వెండి నాణ్యాలు.
అవును.
గవర్నమెంట్ దగ్గర ఎంత నోట్లు కనుక ప్రింట్ చేస్తే అంత బంగారం రిజర్వ్ బ్యాంక్ గ్యారంటీ ఉండాలనేది ఉండేది.
అవును.
ఆ రేషియో తగ్గించుకుంటూ వచ్చారు. మన బంగారం తాకట్టు పెట్టే దగ్గర వరకు వెళ్ళాం. కానీ ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బంగారం కొంటుంది.
అవును.
ప్రపంచంలో ప్రతి దేశం కూడా ప్రభుత్వాలు బంగారం కొనడానికి ప్రయత్నిస్తాయి, ఎందుకంటే లిమిటెడ్ సప్లై ఉంది, ఒక క్రేజ్ ఉంది, ఒక ఆల్టర్నేటివ్ కింద. అంటే ఏ భయోత్పాతం వచ్చినా, ఏ యుద్ధం వచ్చినా, ఏ రేట్లు పడిపోతే బంగారం మాత్రం విలువ పెరుగుతుంది కదని ఇవన్నీ కూడా వాటిని ఫోర్స్ చేస్తూ ఉన్నాయి మార్కెట్ కంటే. అందువలన డిపెండ్స్ అపాన్ that only మనం దాని మీద బంగారం రేటు, ఎందుకని చాలామంది తగ్గిపోతుంది, నేను తగ్గిపోతుంది మీరు పెరుగుతుందని చెప్పనండి. కానీ ఒక ఇండియాకు మాత్రం నేను చెప్తున్నాను, మహిళల విషయంలో అదొక బ్యాంక్ అండి.
మీరు ఏ ఇంటికన్నా వెళ్ళండి, తెలంగాణలో పల్లెకి వెళ్ళండి, ఏ వర్గంలో అయినా సరే ఎంతో కొంత బంగారం అనేది వాళ్ళకి అదో బ్యాంకు.
అవును.
పిల్లల చదువు కోసం మధ్యతరగతి స్త్రీలు పుస్తెలు తాకట్టు పెట్టుకుని పసుపు కొమ్ము కట్టుకునేవారు. ఆ పుస్తే ఎంతమందినో డాక్టర్ చదివించింది, ఎంతమంది ఇంజనీర్లు చేసింది. ఇవాళ చాలామంది ఉంచుకున్నారు, అదృష్టవశాత్తు పెరిగింది. కానీ ఇంటర్నేషనల్ నేను చెప్పేది చాలా లింక్ చూడండి. ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం విలువ లక్ష పదహారు వేలు ఉంటే నేషనల్ మార్కెట్లో లక్ష ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు ఈ లెక్కనుంది. అంటే ఎక్కువ మా తేడా లేదు. అంటే మనం దుబాయ్ని తీసుకొస్తుంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ హైదరాబాద్లో పట్టుకున్నారు, చెన్నైలో పట్టుకున్నారు వస్తుంది చూసారా, ఆ పదివేలు తేడా కోసం అనుకోవడం.
అవును.
పూర్వం నలభై వేలు ఉండేది. కానీ వాళ్ళు మళ్ళీ వెండి విషయం చెప్తానండి, వెండికి సప్లై కొంత ఉన్నా సరే వెండికి బంగారానికి వేరే అప్లికేషన్ లేదండి, ఎక్సెప్ట్ ఆభరణాలు అండ్ బెంచ్ మార్క్ ఫర్ మన దేశాల దగ్గర బంగారపు నిల్వలు తప్ప ఇంకొక దానికి ఉపయోగం ఇంకోటి లేదు వెండికి. అంటే పారిశ్రామిక ఉపయోగం కానీ ఏముండదు సారీ బంగారానికి.
బంగారానికి.
వెండికి మాత్రం నెంబర్ ఆఫ్ దాని దగ్గర కండక్టర్స్లోను, తర్వాత సోలార్ ప్యానల్స్ దాంట్లోను, ఎందుకంటే గ్రాహక అంటే ఆ వేడిని తీసుకునే శక్తి చాలా ఎక్కువ ఉంటుంది వెండికి.
అవును.
అందువల్ల ఆ అవసరాలు కూడా ఇండస్ట్రియల్ అవసరాలు కూడా ఉన్నాయి కాబట్టి పెరిగే అవకాశం ఉందని ఉందండి. కానీ వాళ్ళ ఇండియాలో బయట అఫీషియల్గా లక్ష ఎనభై ఐదు వేలు చూపిస్తున్నా, ఇవాళ పదమూడు పద్నాలుగు తారీఖు మీరు లెక్కేసుకోండి, ఈ దేశంలో రెండు లక్షల రెండు లక్షల ఆరు వేలు మీరు చెప్పారు కిందాక, అది మార్కెట్లో మీరు బారు కొనాలంటే ఎక్కడ దొరకట్లేదు, ఎవరికాడు లోపల దాసేసుకుని పెట్టుకున్నారు.
అవును. బ్లాక్ చేశారు.
అందుకని లక్ష ఎనభై ఐదు వేలు మీరు కొనాలంటే రెండు లక్షలు పెట్టాలి.
ఓకే.
ఇది నేను ఇంకోసారి చెప్తున్నా, అంటే విదేశాల్లో దుబాయ్లోనూ ఇంకో దగ్గర లేకపోతే ఏ పక్కనో లక్ష సింగపూర్లోనో లక్ష నలభై వేలు లక్ష ముప్పై వేలు ఉన్న బంగారం ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా రేటుకి దాదాపుగా ఇండియాలో కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇది సస్టైన్ కావటం ఇది ఆలోచించుకోవాలి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకోవాలి. అందువలన ఫ్యూచర్లో పెరగవచ్చు. నేను నేనే ప్రెడిక్ట్ చేసి ఇంకొకరిని అమ్ముకోమని చెప్పి లేకపోతే కొనమని చెప్పి ఆ నష్టాలు నేను చెప్పడానికి ఏమో ఇది కాదు, ఎందుకంటే మన చేతిలో లేదు. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం ఉన్నప్పుడు మనం చెప్తాం, ఇప్పుడు పంట పెరిగింది, వరి బాగా వచ్చింది, రేట్లు తగ్గే అవకాశం ఉంది, దాని సస్టైనబిలిటీ లేదు, విదేశాలకు ఎగుమతి ఆగిపోయింది అని చెప్పడానికి ఒక అవకాశం ఉండదు కనీసం దాని మీద కూడా ఇంపాక్ట్ ఉన్నా.
విస్తారంగా.
కానీ వెండి బంగారం మన చేతులు లేకుండా మనం ఏం డిసైడ్ చేస్తాం?
రైట్.
బట్ కాషియస్గా ఉండమని, ఎందుకంటే ఎంత కేంద్ర ప్రభుత్వం అలౌ చేసింది అనుకోండి వెండిని ఒక ఒక రెండు వేల టన్నుల్ని లేదా ఐదు వేల టన్నులు మార్కెట్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్కి దీనికి తేడా ఎక్కువ అయిపోయింది, తక్కువ ఉండేది.
రైట్.
దీన్ని గమనంలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఇంకోటి కూడా, ఈ బంగారం మీద పిచ్చ తగ్గించుకోమని చెప్పేవాడిని దంతే దరాసో తంతే తరాసో అని వస్తుంది. మన తెలుగు సాంప్రదాయాలు కాదండి ఇది. బంగారం అమ్ముకుంటాను చూడండి, మీరు రాజమండ్రి దగ్గర నుంచి మన కోరుట్లో, ఆదిలాబాద్, నిజామాబాద్కి వెళ్ళి అనంతపురం వరకు ఈ పాన్ బ్రోకర్ షాపులు, బంగారం తాకట్టు పెట్టుకునే షాపులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది మంది మార్వాడీలు, గుజరాతీలు ఉండేవి.
అవును.
ఇవాళ కూడా చూసుకోండి, వీళ్ళు పావలా బేడాకి తాకట్టు పెట్టుకునే పరిస్థితి నుంచి ఇవాళ ఈ స్టేజ్కి వచ్చారు. మొత్తం ఇవాళ కోల్పోయిందంతా తెలుగు ప్రజలైతే వాళ్ళు పది రూపాయల వడ్డీలో, ఇరవై రూపాయల వడ్డీలో వేసేవాళ్ళ సంగతి చెప్తున్నారు. మిగతా వాళ్ళ సంగతి పాపం ధర్మొడ్డుకి ఇచ్చేవాళ్ళు ఎవరున్నారో మనకు తెలుసండి, పక్కన పెడదాం. వాళ్ళు మొత్తం బంగారం వాళ్ళ దగ్గర చేరిపోయింది. వాళ్ళు టన్నులు, వందల టన్నులు, వేల టన్నులు అయింది. మణప్పురం అనేది కేరళ బ్యాచ్ కూడా తగిలేరు. వీళ్ళు కూడా చెప్తున్నారండి, సరే అంటే పెట్టుకోవద్దంటే బ్యాంకులో పెట్టుకోండి, స్టేట్ బ్యాంకులో లోన్ అంటే ఆరక్షణలో లోన్ కావాలి వాళ్ళకి, క్షణాలలో loan sanction, ఆ ఇన్స్టెంట్ లోన్స్ బ్యాంకులో ప్రొసీజర్.
Instant instant loans.
వాళ్ళు గీత గీస్తాడు, లెక్క వేసుకుని టైం పెట్టుకోవచ్చు, అది గ్యారంటీ ఉంటుంది, రేటు తక్కువ ఉంటుంది. ఈవెన్ రైతులు కూడా దురదృష్టవశాత్తు ఇమీడియట్గా ఇన్స్టెంట్ క్యాష్ కోసం వెళ్ళి మణప్పురం దగ్గర, తురపురం దగ్గర మళ్ళీ వాళ్ళ నా మీద కేసు వేసుకోమండి, I don't care about them.
Original.
వాళ్ళు ఏం చేస్తున్నారో అన్నీ జనాలు తెలుస్తూ ఉన్నాయి. దయచేసి అది తగ్గించుకోమని చెప్తున్నాను. మీరు కావాలంటే బ్యాంకుల్లో పెట్టుకోవచ్చు. గోల్డ్ అనేది ఒక లిమిటెడ్ సప్లై ఉంది కాబట్టి సస్టైనబుల్, కానీ ఇంత ఫాస్ట్గా పెరిగింది కదండి, ఎనభై శాతం ఎనభై ఆరు శాతం సంవత్సరంలో పెరిగిన ఇది రేర్ ఇన్సిడెంట్స్, గత నాలుగు మూడు వందల సంవత్సరాల్లో రేర్ ఇన్సిడెంట్స్.
అవును అవును
అందువల్ల సస్టైనబిలిటీ అనేది అన్సర్టనిటీ. ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో యుద్ధం వచ్చిందనుకోండి, దీని మీద ఒక అన్సర్టనిటీ దీని మీద డిపెండ్ అవుతుంది. డాలర్ మీద మొత్తం యుద్ధం ప్రకటించింది కదా చైనా కానీ ఇండైరెక్ట్ ఇండియా కానీ.
అవును.
అందువల్ల ఇవన్నీ గమనంలో తీసుకుండాలి, కాషియస్గా ఉండమని చెప్పి కోరుతున్నాను. విదేశాలలో లక్ష నలభై వేలు అంటే ఇక్కడ రెండు లక్షలు ఏంటి, ఆ విధానం సరికాదు. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ఏం చేస్తున్నా కూడా గమనించాలి, సరైన చర్యలు తీసుకోవాలి.
సో ఫైనల్గా ఒక మాట చెప్పండి, ఒకవేళ మధ్య మధ్య తరగతిస్తులు ఏదైనా కొనాలి అని అనుకుంటే ఇప్పుడు మంచిదంటారా లేకపోతే ఆగమంటారా?
తంతే తరాసు తంతే తరాసు అని చెప్పి పరిగెత్తుకుని కొనాల్సిన పని లేదు, మన సాంప్రదాయం కాదు. మనకు బంగారం అనేది మన ఇప్పుడు స్టాక్ మార్కెట్ వాళ్ళు పెట్టలేరు. Stock market Nifty index, S and P index లేకపోతే మిగతాది ఇవన్నీ కంప్లీట్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇలా బంగారం అనేది అలా సస్టైనబుల్ లేదండి. స్టాక్ మార్కెటే యాక్చువల్గా ఎక్కువ పెరిగింది, కానీ సామాన్యులు స్టాక్ మార్కెట్కి వెళ్ళలేరు, దాన్ని ఎక్కువ పెరిగింది.
రైట్.
అందువలన బంగారం అని అంటే ఇప్పుడు కొంత కరెక్షన్ వస్తుంది అని expected. I don't know, నేనేం ఒక ప్రొజెక్షన్ చేయట్లేదు, అది ఆలోచించుకోమని చెప్పి చెప్తున్నాను.
okay.
అందువలన అమ్ముకోవాల్సిన పని లేదు, మనకి అది ట్రెడిషనల్గా ఉండేది కాబట్టి. అంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి నేను అడ్వైస్ వాళ్ళే పెద్ద దేశముద్రులు అంతే కదండి.
<laughs>
సామాన్యుల కోసం అది మనకు బ్యాంకు, మన మహిళకి ఇంట్లో ఉండే బ్యాంకు.
రైట్.
మంగళసూత్రాన్ని మనం పెట్టుకుంటున్నాం, మట్టెల్లో వెండితో చేయించి పెట్టుకుంటారు చాలామంది కూడా, చేతికి గాజులు అన్నీ మనకి ఒక అందానికి నిర్వచనం కాదు, అది మన భారతీయ సాంప్రదాయానికి నిదర్శనం.
అవును. పాపిడి బిళ్ళ.
పాపిటి బెళ్ళ దగ్గర నుంచి చిర వెండితో సిగ్గుబెళ్ళ చేసేవారు చూడండి అన్నీ కూడా.
అవును అవును.
అందువల్ల మనకి సంస్కృతితో అనుసంధానమైంది, మనం దాన్ని వదులుకోలేము. చూద్దామండి.
Right sir, thank you.
నమస్కారం, అందరికీ నమస్కారం.